ఉప్పులేని కూర యొప్పదు రుచులకు, పప్పులేని తిండి ఫలము లేదు, అప్పులేని వాడి అధిక సంపన్నుండు విశ్వదాభిరామ వినురవేమ. అన్నీ బాగా వేశాం, తిరగమాత బాగా వేశాం, నూనె మరి కాస్త వేసుకున్నాం, బాగా పక్వమయ్యేట్టుగా వండుకున్నాం, అన్నీ బాగానే ఉన్నాయి. తీరా దించి ఆ కూర నోట్లో పెట్టుకునేవాడికి అందులో ఉప్పు వేయలా. చేసి ఏమిట్రా ఈ కూర దరిద్రంగా ఉంది, ఉప్పు లేని కూర రుచించదు. అలాగనే భోజనం పప్పన్నం అంటారు లోకల్లో చాలామంది అనుకునేటువంటి మాట. పప్పన్నం అంటే పప్పు వేసుకుని తిన్న భోజనం అని అర్థం. ఎందుకంటే పప్పు శరీరం. అందుకనే భారతంలో యక్ష ప్రశ్నల్లో ఒక మాట చెబుతారు, ఎవడయ్యా నిత్య సంపన్నుడైనటువంటి వాడు అని ప్రశ్న. అంటే దానికి సమాధానం ఏమిటంటే, అప్పు లేకుండా రోజు ఒక కూర వేసుకుని అన్నం తిరిగిన వాడు వాడు గొప్ప ధనవంతుడికి ఆశమా అని. కనుక అప్పు ఉంటే అప్పు నిప్పు లాంటిది, ఎప్పుడైనా ఇబ్బంది పెడుతుంది. రుణము శేషము శత్రుశేషము నిప్పు లాంటివి అన్నారు కదా. కనుక అప్పు లేకుండా జీవితాన్ని గడిపేటువంటి వాడు అందరికంటే గొప్పవాడు చాలా. ఉప్పు లేని కూర యొప్పదు రుచులకు, పప్పులేని తిండి ఫలము లేదు, అప్పులేని వాడి అధిక సంపన్నుండు విశ్వదాభిరామ వినురవేమ.